ఏపీలో వైసీపీ భారీ ఓటమి చవిచూసింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి విజయ డంకా మోగించింది. నిన్న మొన్నటి వరకు why not 175 అన్న జగనన్న కూడా ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. అయితే ఇంత భారీగా వైసీపీ ఓడిపోవడానికి కారణాలేంటి? ఇంత దారుణమైన ఫలితాలు రావడానికి వైసీపీ చేసిన తప్పేంటి? ఇవన్నీ తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే. 2019 ఎన్నికల్లో 151 స్థానాల్లో వైసీపీ గెలిచి చరిత్ర సృష్టించింది. ఒక్క ఛాన్స్ అంటూ వచ్చిన జగన్ను రాష్ట్ర ప్రజలందరూ ఆదరించారు. జగన్ ఏదో చేస్తాడని భారీ మెజార్టీతో వైసీపీకి అవకాశం ఇచ్చారు. అయితే సంక్షేమ పథకాలతో ప్రజలను ఆకట్టుకున్న జగన్ సొంత పార్టీ నేతలను మాత్రం కంట్రోల్ చేయలేకపోయారు. వైసీపీ నేతలు చేసిన ఓవరాక్షనే ఇప్పుడు ఆ పార్టీ పతనానికి కారణమైంది. టీడీపీపై దారుణమైన విమర్శలు చేసిన వైసీపీ మంత్రులు, నేతలు ఓ రకంగా పార్టీ పతనానికి కారణమని చెప్పవచ్చు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్లపై వైసీపీ నేతలు చేసిన దారుణమైన వ్యాఖ్యలు, విమర్శలు కూడా జగన్ పతనానికి కారణమయ్యాయి. సజ్జల రామకృష్ణారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని, రోజా, గుడివాడ అమర్నాథ్, అంబటి రాంబాబు వంటి నేతల తీరు కూడా వైసీపీ ప్రభుత్వానికి మచ్చ తెచ్చింది. అవసరం ఉన్నా లేకపోయినా వీరంతా ఇష్టం వచ్చినట్లు టీడీపీ, జనసేనపై విమర్శలు చేశారు. ఎన్నోసార్లు హద్దుమీరి దారుణమైన విమర్శలు చేశారు. రాజకీయాల్లో విలువలు వదిలేసి ఆఖరికి కుటుంబ సభ్యులపై కూడా దారుణమైన విమర్శలు సంధించారు. వ్యక్తిగత విమర్శలను చేస్తూ నీచంగా ప్రవర్తించారు. వైసీపీ ప్రభుత్వం చేసే దారుణాలను ప్రశ్నిస్తే అందరూ కలిసి మూకుమ్మడి దాడులకు తెగబడ్డారు. పోలీసు వ్యవస్థను ఇష్టం వచ్చినట్లుగా వాడుకున్నారు. ఇదేమిటని ప్రశ్నించిన నేతలను, కార్యకర్తలను అక్రమ కేసులు పెట్టి వేధించారు. రాష్ట్రంలో పర్యావరణాన్ని ధ్వంసం చేసి సహజ వనరులను దోపిడీ చేశారు. అక్రమంగా మైనింగ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా ఇసుకను అమ్ముకుంటూ కోట్లు కొల్లగొట్టారు. టీడీపీ నేతలతో పాటుగా ప్రజలను కూడా వైసీపీ ప్రభుత్వం ఇబ్బందుల పాలు చేసింది. నిత్యావసర ధరలను అదుపు చేయలేకపోయింది. ఆర్టీసీ ఛార్జీలను, కరెంటు బిల్లులను పెంచి సామాన్యుడి నడ్డి విరిచింది. నాణ్యత ప్రమాణాలు పాటించకుండా నకిలీ మద్యంతో మందుబాబుల ఆరోగ్యంతో చెలగాటమాడింది. ఇలా ఎన్నో కారణాలు వైసీపీ పతనానికి కారణంగా మారాయి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.